Hi, Anil Nair here. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాం. Root of 2x plus 7 plus root of x plus 4 equal to 0 అవుతే ఎక్స్ వాల్యూ ఏంటి? ఇమీడియట్గా ఈ ప్లస్ని రైట్ సైడ్ తీసుకొని స్క్వేరింగ్ చేయకుండా లాజికల్గా సాల్వ్ చేద్దాం. స్క్వేర్ రూట్ ఎప్పుడు ఆన్సర్ నాకు పాజిటివ్ వాల్యూ ఇస్తుంది ఆర్ 0 ఇస్తుంది. ఈ రెండే కదా సార్ వాల్యూస్. ఇది పాజిటివ్ వాల్యూ అయినా ఇస్తుంది, లేకపోతే 0 అయినా ఇస్తుంది. పాజిటివ్ అయినా ఇస్తుంది, 0 అయినా ఇస్తుంది. ఇది పాజిటివ్, ఇది పాజిటివ్ అయిందనుకోండి, రెండు పాజిటివ్ని యాడ్ చేస్తే ఆన్సర్ పాజిటివ్ రావాలి. 0 అంటే ఇది రావట్లేదు. Positive plus 0 positive, positive plus 0 positive, positive positive ఎగిరిపోయింది, పాజిటివ్ 0 ఎగిరిపోయింది, 0 పాజిటివ్ ఎగిరిపోయింది. మిగిలిన కేసు ఏంటి? ఈ రెండు జీరోలు కనుక అవుతే 2x plus 7 0 కనుక అవుతే x value -7 by 2, 4 root of 4 minus 7 by 2 positive అయింది, 0 అయ్యే ఛాన్స్ లేదు. X equal to -4, root of -8 plus 7 negative అయింది, రైట్ అయ్యే ఛాన్స్ లేదు. అంటే ఇది అవుతే ఇది 0 కావట్లేదు, ఇది అవుతే ఇది 0 కావట్లేదు. కాబట్టి అన్ని కేసులు ఎగిరిపోయినాయి. కాబట్టి ఆన్సర్ ఎంత? No value of x. ఇటువంటి క్వశ్చన్స్ వల్ల రైట్ మీ యొక్క understanding of domain of square root చాలా బాగా పెరుగుతుంది. కాన్సెప్ట్ కనుక నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.